Hi friends, welcome back to my channel. ఈరోజు మనం రాయలసీమ స్టైల్లో Uggani ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఈ ఉగ్గానీని 5 నిమిషాల్లో స్పీడ్గా రెడీ చేసుకోవచ్చు. Uggani తయారు చేసుకోవటానికి ఒక హాఫ్ కేజీ బొరుగులు తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో హాఫ్ కప్ శనగపప్పు, కొంచెం ఎండు కొబ్బరి, ఒక పావు కప్పు పల్లీలు వేసుకోవాలి. ఒక 4-5 రెమ్మలు చిన్నుల్లిపాయలు వేసుకోవాలి. కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని వీటన్నింటినీ కలిపి ఇలా పౌడర్ లాగా మిక్సీ పట్టుకొని ఈ కారాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న బొరుగుల్లో కొంచెం నీళ్లు పోసుకొని వాటిని ఒక 2-3 నిమిషాలు నాననివ్వాలి. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టుకొని అందులో ఒక 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక ఆనియన్ కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 పచ్చిమిర్చి కట్ చేసుకొని ఆ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక క్యారెట్ సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ ముక్కల్ని వేసుకోవాలి. ఈ క్యారెట్ ముక్కలు అనేవి ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇవన్నీ ఫ్రై అవ్వాలంటే ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే ఈ ముక్కలన్నీ తొందరగా ఫ్రై అవుతాయి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో 2 రెమ్మల కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక టమాటాని సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ టమాటా ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఈ ముక్కలన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక పావు చెంచా పసుపుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న బొరుగుల్ని ఇలా వాటర్ మొత్తం పిండేసి ఈ పోపులో యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తాన్ని వేసుకోవాలి. ఈ మొత్తం వేసిన తర్వాత వీటిని బాగా మిక్స్ అయ్యేలాగా కలపాలి. ఇలా కలిపేటప్పుడు మంటని సిమ్లో పెట్టండి, లేకపోతే మాడిపోతాయి. ఇలా మొత్తం కలిపిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న పౌడర్ని ఒక 4 టేబుల్ స్పూన్లు ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ పౌడరు మొత్తం బొరుగుల్లో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసేలా కలుపుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. సరిపోకపోతే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి.
ఎంతో స్పీడ్గా మీకు ఈ Uggani రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఫైనల్గా ఇందులో కొంచెం కొత్తిమీర తీసుకొని సన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. మనకి Uggani రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్.